హలో అండి, అందరికీ నమస్కారం. kathaa prangananiki స్వాగతం. ఓం నమ శివాయ. శంకర భగవత్పాదుల వారు shiva అనే రెండు అక్షరాల శక్తిని చెప్తూ shiva అని పలకడం నిజానికి పెద్ద కష్టం కాదు. ద్విత్వాక్షరాలు దీర్ఘాక్షరాలు లేవు. ఆ రెండు అక్షరాలలో ఏదో అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తిని అనుభవించడమే కానీ వ్యాఖ్యానించలేము. సి వ అనేవి రెండు తిరగలి రాళ్లలా పనిచేస్తుంటాయన్నారు. తిరగలి రాళ్లకి ఒక లక్షణముంది. ఏవైనా గింజలు అందులో వేసి తిప్పితే అవి మొత్తం చూర్ణమైపోతాయి. మామూలుగా గింజలు భూమి మీద వేస్తే మొలకెత్తుతాయి. కానీ పిండి చేసి భూమి మీద వేస్తే మరి మొలకెత్తవు. మనకి అనేక జన్మలు మొలకలెత్తడానికి కావలసిన పాప పుణ్య కర్మ బీజాలు చాలా ఉంటాయి. ఎన్ని జన్మలుంటాయో మనకేం తెలుసు. జన్మలో దుఃఖం, జన్మరాహిత్యంలో ఆనందం ఉందని మనకి తెలుసు. కానీ అది పొందడానికి తగ్గ సాధన చేస్తున్నామో లేదో ఈశ్వరుడికే తెలియాలి. జన్మరాహిత్యం పొందాలంటే మన దగ్గర అనేక జన్మల నుంచి పోగు చేసుకున్న కర్మ బీజాలు పోవాలి. అవి అలా వదిలేసినా మళ్ళీ మొలకెత్తుతాయి. మామూలు మొలకలు కాదు, క్రమంగా జన్మలనే అరణ్యాలు తయారవుతాయి. కాబట్టి ఈ కర్మ బీజాలని సి వా అనే తిరగలి రాళ్లలో పడేస్తే పిండైపోయి ఇక మనకి మళ్ళీ జన్మ అనేదే ఉండదని ఆదిశంకరుల వారు అభయమిచ్చారు. శివనామం జన్మరాహిత్యాన్ని ప్రసాదించి పరమపదాన్ని చేర్చుతుంది. ఓం నమ శివాయ. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.